గ్రామీణ ప్రాంత పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్ ప్రెస్ క్లబ్ మేనేజర్ లక్ష్మీ రామచందర్ తన సొంత గ్రామమైనటువంటి మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం సూరారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఆరోగ్య మినరల్ వాటర్ ప్లాంట్ను అందజేశారు. తన తల్లిదండ్రులు శామమ్మ అలాగే నరహరి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసినటువంటి ఈ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో చదువుతున్నటువంటి 152 మంది విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లను పంపిణీ చేశారు. భవిష్యత్తులో కూడా గ్రామ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని లక్ష్మీ రామచందర్ తెలియజేశారు. పాఠశాలలో ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేసినందుకు గాను విద్యార్థులు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ చిలుక నాగరాజు, ఉప సర్పంచ్ మల్లేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాయిరెడ్డి, గ్రామ ప్రజలు మరియు విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాకు లక్ష్మీ రామచందర్ సార్ నీళ్ళను డొనేట్ చేసిండు. మేము ఇంతకు ముందుకు జనరల్ వాటర్ని తాగినాము. ఇప్పుడు మాకు మంచి శుద్ధమైన ఆర్ఓ వాటర్ని డొనేట్ చేసిండు. వాళ్ళ కుటుంబ సభ్యులకి, సార్కి ధన్యవాదాలు మా స్టూడెంట్ తరఫున.
మా స్కూల్ తరఫున అట్లా.
మా సూరారం గ్రామ వాస్తవ్యులు మా గ్రామంలో కనకాటి నరహరి శామమ్మ పుణ్య దంపతుల కుమారుడైన రామచంద్రం గారు మా గ్రామంలో పేద పిల్లలకు నీటి ఎద్దడి ఉందని మా ప్రధానోపాధ్యాయులు వారిని కోరగానే వారి మిత్రులైనటువంటి మన ఆముద బాలరాజన్న గారు మా మిత్రుడు మన గ్రామం వాస్తవ్యులే రామచంద్రం గారు ఉన్నారని వారికి సలహా ఇవ్వగానే వారిని మా పాఠశాల పేద పిల్లలకు నీటి ఎద్దడి తీర్చమని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మా పంచాయత్ సెక్రటరీ గారు అడగగానే, అయ్యో నా గ్రామం నా కన్నతల్లితో సమానం, నా గ్రామానికి నా వంతు సహాయాలు అందిస్తానని వారి ముందుకు రావడం, ఈరోజు ఈ పిల్లలకు నీటి ఎద్దడి లేకుండా ఆర్వో మంచి శుద్ధమైన నీటిని అందించి పేద పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి మా ముందుకు వచ్చి చేసినందుకు గాను వారికి మా పంచాయతీ పాలక వర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రామ పంచాయతీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హెచ్ఎం గారు ఉన్నారా?
మా సూరారం గ్రామ వాస్తవ్యులు మా గ్రామంలో కనకాటి నరహరి శామమ్మ పుణ్య దంపతుల కుమారుడైన రామచంద్రం గారు మా గ్రామంలో పేద పిల్లలకు నీటి ఎద్దడి ఉందని మా ప్రధానోపాధ్యాయులు వారిని కోరగానే వారి మిత్రులైనటువంటి మన ఆముద బాలరాజన్న గారు మా మిత్రుడు మన గ్రామం వాస్తవ్యులే రామచంద్రం గారు ఉన్నారని వారికి సలహా ఇవ్వగానే వారిని మా పాఠశాల పేద పిల్లలకు నీటి ఎద్దడి తీర్చమని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మా పంచాయత్ సెక్రటరీ గారు అడగగానే, అయ్యో నా గ్రామం నా కన్నతల్లి.